ఆ కొడుకు రూపం ఎలా ఉన్నా సరే తల్లికి ఆ బిడ్డంటే ప్రాణం. తన కొడుకును మనిషి కాదు గొరిల్లా అంటున్నా సరే అందరినీ తిట్టింది. నాకు ఆ దేవుడు స్వర్గం నుంచి ఈ బిడ్డను ఇచ్చాడు, రూపం ఎలా ఉన్నా సరే నాకు ఈ భూమి మీద ప్రాణం ఉన్నంత వరకు రాజాలా చూసుకుంటాను. నేను నా భర్త ఎంత కష్టమైనా సరే నా బిడ్డ కడుపు నిండిన తర్వాతే బయటకు పంపుతానన్నారు జాంజిమెన్ ఎల్లి దంపతులు. చూశారు కదా ఈ ఎల్లి ఎలా ఉన్నాడో. ఇతని రూపాన్ని చూసి పిల్లలే కాదు పెద్దలంతా కూడా జంతువులా భావించి దూరంగా పంపించేస్తున్నారు. చిన్నప్పటి నుంచి అంతే, ఏ మనిషి దగ్గరకు వెళ్ళినా సరే ఎల్లిని దూరంగా వెళ్ళమనేవారు. అతని తల్లిదండ్రులు లేకుంటే తోటి పిల్లలు కర్రలతో కొట్టేవారు, రాళ్లు విసిరి గాయపరిచేవారు. దీంతో మనుషులంటేనే దూరంగా పారిపోయేలా ఎల్లి తయారైపోయాడు. ఇక అంతా చింపాంజీ అని గొరిల్లా అని పిలుస్తూ ఉంటారు, వెటకారం చేస్తుంటారు, దగ్గరికి రాకముందే వెళ్లిపోమని రాళ్లు విసిరేస్తుంటారు. కానీ ఎవరైనా సరే తన బిడ్డను అలా అనడం చూస్తే ఎల్లి తల్లి మాత్రం అస్సలు ఊరుకోదు, కోప్పడుతుంది, తిరగబడుతుంది కూడా. అమాయకుడిని పట్టుకొని ఎందుకు అలా తిడతారని బిడ్డను అక్కున చేర్చుకుంటుంది. ఆ బిడ్డ కోసం ఆ తల్లి నానా పాట్లు పడుతుంది. ఈ విషయం తెలిసిన ఆప్రిమాక్స్ టీవీ జర్నలిస్టు ఎల్లి గురించి బయట ప్రపంచానికి చెప్పారు. అంతేకాదు విరాళాలను సేకరించి ఎల్లి జీవితంలోకి కొత్త వెలుగులు తీసుకొచ్చాడు ఆ జర్నలిస్టు. జాంజ్మన్ ఎల్లిది రువాండాలోని ఓ మారుమూల కొండ ప్రాంతం. చుట్టూ పచ్చని అడవుల మధ్య స్వర్గం లాంటి ప్రాంతంలో ఉంటారు ఎల్లి తల్లిదండ్రులు. కానీ కడుపేదరికం. ఎల్లి తల్లిదండ్రులకు వరుసగా 5 పిల్లలు పుట్టి చనిపోయారు. కానీ వారికి పిల్లలంటే ప్రాణం, మరీ ముఖ్యంగా ఎల్లి తండ్రికి. చివరికి 1999లో వారి గ్రామానికి దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఎల్లి పుట్టాడు. కానీ పుట్టుక సమయంలో అతని బరువు 1.5 కిలోలు మాత్రమే. తలేమో టెన్నిస్ బంతి కంటే తక్కువగా ఉంది. దీంతో డాక్టర్లు సీనియర్ వైద్యులను పిలిపించి పరీక్షలు చేయించారు. ఎందుకంటే ఎల్లి పుట్టుక వారికి సవాల్ విసిరింది. తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఉన్నా ఎందుకు ఎల్లి ఇలా తయారయ్యాడో వారికి అర్థం కాలేదు. పరీక్షల అనంతరం మైక్రోసెఫాలీ అనే అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్టు తేల్చారు. అంటే గర్భంలో ఉన్నప్పుడు బాడీతో పాటు తల పెరగాలి, కానీ పెరగలేదు. దీంతో బ్రెయిన్ కూడా ఎదగదు. ఈ అరుదైన జబ్బు పాపం ఎల్లికి వచ్చింది. ఆ సమయంలో డాక్టర్లు తమకు బిడ్డను ఇస్తే ఏదైనా మంచి ఎన్జిఓ సంరక్షణలో బాబును పెంచుతామని కోరారు. కానీ ఆ తల్లిదండ్రులు అస్సలు ఒప్పుకోలేదు. నాకు 5 బిడ్డలు పుట్టి చనిపోయారు, ఒక్క బిడ్డను ఇవ్వమని ఆ దేవుడిని కోరాను. చివరకు దేవుడు నా మాట విని స్వర్గం నుంచి ఈ బాబును నాకు పంపించాడు. ఎల్లి నాకు దేవుడు, నన్ను అమ్మ అని పిలిస్తే చాలు, ప్రాణం పోయే వరకు జాగ్రత్తగా పెంచుకుంటామని డాక్టర్లకు చెప్పారు ఆ తల్లిదండ్రులు. కొద్ది రోజుల పాటు వైద్యుల దగ్గరికి వెళ్లి మందులు కూడా తీసుకొచ్చుకున్నారు. కానీ ఎల్లి పెరిగే కొద్దీ మానసిక వికలాంగుడిగానే తయారయ్యాడు. మాటలు రావు, సరిగ్గా వినిపించదు, కానీ సంకేతాల ద్వారా చెబితే అర్థం చేసుకుంటాడు. అయితే ఇక్కడ తల వికృత రూపం ఎల్లి పాలిట శాపమైంది. గొరిల్లాలా ఉందని అంతా హేళన చేసి రాళ్లతో కొట్టేవారు. చివరకు ఈ మనిషి అనే వాడే జంతువు అనుకుని ఎల్లి భయంతో పారిపోవడం మొదలు పెట్టాడు. ఇక తల్లి కూలి పని చేసుకుంటే కానీ కడుపు నింపలేదు. తండ్రి కూడా అంతే. కొడుకుకు కడుపు నిండా తిండి పెట్టాలని అడవుల్లో కాయ కష్టం చేస్తూ ఉంటారు. కానీ చుట్టూ ఉన్న సమాజం మాత్రం అతన్ని జంతువులా చూస్తోంది. దీంతో తల్లి తండ్రి అప్పుడప్పుడు ఒంటరిగా వదిలి వెళ్ళినప్పుడు అడవుల్లోకి పారిపోయేవాడు. అతని వెంట పరిగెత్తలేక ఎల్లి తల్లి ఒక తాడును అతని మెడకు విసిరేసి కింద పడేస్తుంది. ఆ తర్వాత అర్థమయ్యేటట్లు చెప్పి అన్నం పెడతానని బుజ్జగించి ఇంటికి తీసుకెళ్లేది. ఎల్లి దృష్టిలో తన తల్లి తండ్రి మాత్రమే మంచివారు, చుట్టూ ఉన్న జనమంతా వింత జీవులు అనుకుంటాడు. ఎందుకంటే పిల్లలు అతన్ని చూస్తే పారిపోతారు, పెద్దవారు గొరిల్లా అని పిలిచి కర్రతో కొట్టి భయపెడతారు. అయినా బిడ్డను ప్రాణంలా కాపాడుకుంటున్నారు తల్లిదండ్రులు. ఇతని రూపం గురించి అప్రిమాక్స్ అనే జర్నలిస్ట్ ఒక డాక్యుమెంటరీ చేశాడు. తానే స్వయంగా మాట్లాడి డాక్టర్లకు చూపించాడు. అయితే చెప్పింది అర్థం చేసుకునే శక్తి ఎల్లీకి ఉంది. మంచి స్టూడెంట్ అయితే కాలేడు, కానీ మానసిక ఎదుగుదల మాత్రం ఉంటుందని చెప్పారు. దీంతో అప్రిమాక్స్ హెల్ప్ ఎల్లి అనే ప్రోగ్రాం ద్వారా విరాళాలు సేకరించారు. భారీగానే దాతలు సాయం చేయడంతో ఎల్లీని ఒక మంచి బదిరుల స్కూల్లో జాయిన్ చేశారు. అంతేకాదు, స్కూల్ డ్రెస్ లో వెళ్తున్న ఎల్లీని ప్రపంచానికి చూపించింది ఆ సదరు టీవీ ఛానల్. ఇక ఎల్లీకి సాయం కోసమే డాక్యుమెంటరీ చూపించాం, అతని గురించి వైరల్ చేయాలనుకోవడం లేదు. ఎందుకంటే అతడిని వింత జీవిలా తోటి పిల్లలు చూసే ఛాన్స్ ఉంది. 22 ఏళ్ల ఎల్లి ఇప్పుడు స్కూల్ కి వెళుతూ ABCDలు నేర్చుకుంటున్నాడు. ఒకప్పుడు గొరిల్లా, అడవి మనిషి, మోగ్లీ, జంగిల్ మ్యాన్ అని పిలిచినా సరే ఇప్పుడు రువాండాలో సెలబ్రిటీగా మారిపోయాడు. మానసిక వికలాంగుడైనా సరే ABCDలు నేర్చుకుని స్ఫూర్తిగా నిలుస్తున్నాడు. భవిష్యత్తులో బాగా చదువుతాడు. కాకపోతే ఎల్లి మీద ఎక్కువ దృష్టి పెట్టాలని టీచర్లు మీడియాకు చెప్పారు. ఎల్లీకి చదువు వచ్చేలా చేస్తామని టీచర్లు చెప్పారు. అలా ఎల్లి మనుషులను చూసి పరిగెత్తే స్టేజ్ నుంచి పిల్లల మధ్య కూర్చొని చదువుకునే వరకు వచ్చాడు. ఎల్లీకి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుందాం.